సర్వము నీవే యేసయ్యా, నా జీవము నీవే, నా ప్రాణము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. యేసు రక్షక ప్రాణ స్నేహిత, యేసు రక్షక ప్రాణ స్నేహిత, నిన్ను విడసి క్షణమైన ఉండలేనయా, నీ మాట లేక నిమిషం జీవించలేనయా, నిన్ను విడసి క్షణమైన బ్రతుకలేనయా, నీ మాట లేక నిమిషం జీవించలేనయా. నా జీవము నీవే, నా ప్రాణము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా జీవము నీవే, నా సర్వము నీవే, నా సత్యము నీవే యేసయ్యా. యేసు రక్షక ప్రాణ స్నేహిత, యేసు రక్షక ప్రాణ స్నేహిత, కన్న తల్లి సంటి బిడ్డను మరసిన మరసున్, నేను నిన్ను మరువనంటివే. కన్న తల్లి సంటి బిడ్డను మరసిన మరసున్, నేను నిన్ను మరువనంటివే. తండ్రి ప్రేమ దూరమైన దూరమౌను, అనాథలుగా విడువనంటివే. తండ్రి ప్రేమ దూరమైన దూరమౌను, అనాథలుగా విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా సర్వము నీవే యేసయ్యా. అందరం నా తల్లియు నీవే, నా ఉజ్జీవంగా నా సర్వము నీవే యేసయ్యా. యేసు రక్షక ప్రాణ స్నేహిత, యేసు రక్షక ప్రాణ స్నేహిత, శత్రువులు వెంటబడి తరుముకొచ్చినా భయపడకు జడియకంటివే. శత్రువులు వెంటబడి తరుముకొచ్చినా భయపడకు జడియకంటివే. కృంగదీసే శ్రమలు నన్ను చుట్టుకొచ్చిన కృప నిన్ను విడువదంటివే. కృంగదీసే శ్రమలు నన్ను చుట్టుకొచ్చిన కృప నిన్ను విడువదంటివే. నా జ్ఞానము నీవే, నా ధైర్యము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా జ్ఞానము నీవే, నా ధైర్యము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. యేసు రక్షక ప్రాణ స్నేహిత, యేసు రక్షక ప్రాణ స్నేహిత. వ్యాధులు నా ఒంటి నిండా బాధించగా స్వస్థపరసువాడనంటివే. వ్యాధులు నా ఒంటి నిండా బాధించగా స్వస్థపరచువాడనంటివే. ఐశ్వర్యం ఇంటి నుండి దూరమవ్వగా నావన్నీ నీవేనంటివే. ఐశ్వర్యం ఇంటి నుండి దూరమవ్వగా నావన్నీ నీవేనంటివే. నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. స్తోత్రం. నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా జ్ఞానము నీవే, నా ధైర్యము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా జీవము నీవే, నా ప్రాణము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా జీవము నీవే, నా ప్రాణము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా జీవము నీవే, నా ప్రాణము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. యేసు రక్షక ప్రాణ స్నేహిత, యేసు రక్షక ప్రాణ స్నేహిత, నిన్ను విడచి క్షణమైన బ్రతుకలేనయా, నీ మాట లేక నిమిషం జీవించలేనయా. నిన్ను విడచి క్షణమైన బ్రతుకలేనయా, నీ మాట లేక నిమిషం జీవించలేనయా. నా జీవము నీవే, నా ప్రాణము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా జీవము నీవే, నా ప్రాణము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా తల్లివి నీవే, నా తండ్రియు నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా ధైర్యము నీవే యేసయ్యా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా ధైర్యము నీవే యేసయ్యా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా ధైర్యము నీవే యేసయ్యా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా సర్వము నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా ధైర్యము నీవే యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా తల్లియో నీవే, నా తండ్రియు నీవే, మా ధైర్యం నీవేనయ్యా. మా ధైర్యం నీవేనయ్యా, మా ధైర్యం నీవే యేసయ్యా. మహాగణుడు అయిన ప్రభువా, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాను ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఈ కన్నాయిగూడెం గ్రామాన్ని ప్రేమించి ప్రభువా, ఈ రీతిగా ప్రభువా నీ సువార్త కూడికను జరిగించడానికి మీరు చూపించిన కృప కొరకై వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రభువా. హల్లెలూయా. రిమార శిఖర రిబందర సీదిరి కురల శిఖరాల బాబా రిఖరల. దేవుని ఆత్మ మన మధ్యలో సంచరిస్తున్నది ప్రియ సహోదరి సహోదరుడా. Glory glory glory. రిబందర సిదిరి కురల శిఖరల బాబా రిఖరల. దేవుని ఆత్మ మన మధ్యలో తిరుగాడుచున్నది ప్రియ సహోదరి. హోలీ గాడ్. రిబర శిఖరల బాబా రిఖరల. హల్లెలూయా. రిబాబో రిక రిషిదిరి కురల బాబా రిఖరల. దేవుని అగ్ని మన మధ్యలో తిరిగాడుచున్నది. Glory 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 glory. Holy.
God. రిబర శిఖందర సీదిరి కుడాల బాబా రికరలమా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రభు. రాత్రికాల సమయంలో కన్నాయిగూడెం గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. కన్నాయిగూడెం గ్రామంలో ఉన్న ప్రజలందరినీ దర్శించమని అడుగుతున్నాను ప్రభు. ప్రతి ఒక్కరిని దర్శించమని అడుగుతున్నాను ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రములు ప్రభు. వారున్న సమస్యల నుంచి విడిపించమని అడుగుతున్నాను తండ్రి. అయా వారున్న అప్రబాధల నుంచి విడిపించమని అడుగుతున్నాను ప్రభు. సహాయమును చేయండి, సహాయమును చేయండి. కన్నాయిగూడెం గ్రామాన్ని అంతటినీ ప్రభు నీకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రికాల సమయంలో అద్భుత కార్యములు చేయమని అడుగుతున్నాము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. మీరే మహిమలు పొందండి గ్రామము చేత, మీరే ఘనతలు పొందండి గ్రామము చేత ప్రభు. హల్లెలూయా. దేవానికి వందనాలు తెలియజేసుకుంటూ ఇంతవరకు మీరు తోడై ఉన్నందుకే నీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రభు. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభు.
వందనాలు, వందనాలు, వందనాలు.
నీ రక్తము చేత ప్రభు ఈ గ్రామాన్ని కడగమని వేడుకుంటున్నాను ప్రభు. హల్లెలూయా. ఎందుకు పనికిరాని మమ్మల్ని ప్రభు ఈ రీతిగా ఏర్పాటు చేసుకుని ప్రభు నిన్ను స్తుతించి ఘనపరిచి మహిమపరిచే భాగ్యాన్ని ప్రభు మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను ప్రభు. గ్రామాన్ని దర్శించండి, గ్రామంలో ప్రజలందరినీ ప్రభువా నీ కృప చేత ఆదరించి మహిమ ఘనత ప్రభావంలో మీరే పొందమని అడుగుచున్నాను తండ్రి. సహాయమును చేయండి. వాక్యం చెబుతున్న దాసుని ప్రభువా మీరు ఎత్తి పట్టుకుని ఏడంతల ఆత్మ చేత నింపి తండ్రి మీరేమైతే మాట్లాడాలనుకుంటున్నారో అది మాత్రమే మాట్లాడమని అడుగు వేడుకుంటున్నాను ప్రభువా. సహాయమునిచ్చి వాక్యం ధారాళంగా రాకుండా అడ్డుపడుతున్న ప్రతి విధమైన అంధకారపు చీకటి శక్తులను యేసు నామములో బంధిస్తున్నాను తండ్రి. మీరే సహాయమును చేసి మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.